Hi guys, welcome back to my channel Charvik Vlogs. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఎవరైనా కాఫీలు టీలు తాగుతూ ఉంటారు. నిజమే, మా ఇంట్లో కూడా అలాగే తాగుతారు. కానీ పిల్లలకి అవే ఇవ్వలేం కదా, అందుకనేసి ఐరా కోసం ఈ డ్రింక్ తయారు చేస్తున్నాను. చాలా ఈజీ. రోజు అయితే వేరేలాగా చేస్తాను, కానీ ఈరోజు పాపకి జలుబు చేసింది, అందుకనేసి ఈరోజు వాము ఆకులతో ప్రిపేర్ చేశాను. అభి కోసం ఇక బూస్టు. అభి అయితే స్కూల్కి వెళ్తున్నాడు. వాడిని మార్నింగ్ నిద్ర లేపాలి, రెడీ చేయాలి, ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి టెన్షన్స్ నాకైతే ఏమీ లేవు. ఎందుకంటే నేను పనులు చేసుకునేటప్పుడే తనకై తనే లేస్తాడు. తను కూడా వచ్చి నాతో ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా తన మూడ్ మంచిగా ఉంటే ఐరా పాపను కూడా అభినే హ్యాండిల్ చేస్తాడు. అన్నిసార్లు హ్యాండిల్ చేయడు, నచ్చాలి, నచ్చినప్పుడు మాత్రమే హ్యాండిల్ చేస్తారు. ఇక అభి బ్రష్ చేసేసి బూస్ట్ తాగేస్తాడు. ఆలోపు నేను ఇల్లు వాకిళ్ళు అలికేసి ఇలా ముగ్గు పెట్టేస్తాను. ముగ్గు పెట్టేటప్పుడు అభి వేసిన కోతి వేషాలు ఇవన్నీ. నేను చాక్ పీస్తో ముగ్గు వేస్తుంటే తను చాక్ పీస్ తీసుకొని ఇల్లంతా గీకేస్తున్నాడు. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకోవాలి నేను. ఇది రెండోసారి క్లీనింగ్. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో కామన్ కదా. అది అయిపోయిన తర్వాత నేను ఐరా పాపకు ఈ వాటర్ తాపుతాను. సో డైజెషన్ బాగా అవుతుంది, అందుకని డైలీ మార్నింగ్ తాపుతాను. ఇదైతే నేను అస్సలు స్కిప్ చేయను. పాప కూడా ఈ మధ్య మంచిగా అలవాటైంది, బాగానే తాగుతుంది. ఈ టైంలో అభి స్లేట్లో ఊరికే అలా రాస్తూ ఉంటాడు. కొద్దిసేపు మార్నింగ్ అయితే రాపిస్తాను, తను కూడా మంచిగా వింటాడు. తన మూడ్ మంచిగా ఉంటే తను మనం చెప్పిందన్నీ వింటాడు. వన్స్ తను డిస్టర్బెన్స్గా ఉన్నాడు అంటే ఇక అసలు ఎంత చెప్పినా వినడు. రాస్తూ ఉంటే ఐరా పాప కూడా కొద్దిసేపు వెళ్ళి అభిని డిస్టర్బ్ చేయడం, కొద్దిసేపు వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉంటారు. ఈలోపు నేను మార్నింగ్ టిఫిన్కి కూడా రెడీ చేయాల్సి ఉంటుంది. ఇడ్లీ లాంటి టిఫిన్స్ చేసినప్పుడు ఐరాకి కూడా కలిపి మేనేజ్ చేయొచ్చు. బట్ మనం వేరే టిఫిన్స్ ఏదైనా చేసుకున్నప్పుడు ఐరా పాప అవి తినలేదు కదా, సో తన కోసం నేను మళ్ళీ సపరేట్గా food చేయాల్సి ఉంటుంది. ఈరోజు అభి కోసం మక్రోని చేస్తున్నాను. అండ్ మేము కూడా తింటాము అదే టిఫిన్. బట్ ఐరా తినలేదు కదా, తన కోసం మళ్ళీ నేను వేరేలాగా టిఫిన్స్ ఏదైనా చేయాలి. లైక్ పొంగల్ కానీ, లేదా ఏదైనా అటుకులతో చేసే food ఏదైనా కానీ, ఇలా ఏదో ఒకటి ఉప్మా రవ్వతో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి తనకు పెట్టాలి. సో నాకు మార్నింగ్ ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే ఆఫ్టర్నూన్ లంచ్ అభికి అప్పుడే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఇంటికి వస్తాడు. సో అందువల్ల నాకు కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. ఈ సైడ్ మా కోసం మక్రోని చేస్తున్నాను. అండ్ ఇంకొక పక్క ఐరా కోసం ఓట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఓవర్ నైట్ ఓట్స్ చేశాను ఈరోజు ఐరా కోసం. తనైతే అది చాలా ఇష్టంగా తింటుంది. అండ్ తను కూడా నేను వంట చేసేటప్పుడు మధ్య మధ్యలో తీసుకొని వస్తాడు అభి, ఆ పాప ఏడుస్తుంది అని. పర్లేదు, పిల్లల్ని పట్టుకొని కూడా వంట చేయొచ్చు, నేర్చుకున్నాను ఈ మధ్యనే. అండ్ అభి టిఫిన్ అభి తినేస్తాడు. అభి ఫ్రెష్ అయ్యాడు. సో ఐరాన్ రెడీ చేసే లోపల అభి టిఫిన్ కూడా తినేస్తాడు. మనమే వెళ్ళి తినిపించాలి ఇలాంటివంతా ఏం లేదు, పాపం అభి మంచిగా తింటాడు. అభిని రెడీ చేసేటప్పుడే ఐరన్ కూడా రెడీ చేస్తాను. ఎందుకంటే ఒక్కోసారి ఇద్దరిది అయిపోతుంది. మళ్ళీ నేను సపరేట్ టైం తీసుకున్నానంటే నాకు లేట్ అవుతుంది మళ్ళీ నేను ఫ్రెష్ అవ్వడానికి. సో అభికి బాక్స్ కూడా కట్టేస్తున్నాను. అభి మార్నింగ్ ఇంట్లో తింటాడు, బట్ కొద్దిగానే తింటాడు. ఒకవేళ స్కూల్లో తినాలి అనిపిస్తుంది ఏమోనని ఈరోజు ఎక్స్ట్రా పెట్టాను. అభి స్కూల్కి వెళ్ళిపోయాక ఐరాకి ఫీడ్ చేస్తాను. ఓవర్ నైట్స్ ఓట్స్ చేశాను ఈరోజు, అవి ఐరాకి పెట్టేస్తాను. వన్స్ ఐరాకి పెట్టిన తర్వాత తను నిద్రపోతుంది. 9, 9:30 అవుతుంది తను పడుకునేసరికి. తర్వాత నేను ఫ్రెష్ అయ్యి నేను పూజ చేసుకొని తినేసేసరికి నాకు టైం పడుతుంది 9:30 are 10 అలా ఎలాగో టైం పడుతుంది. అండ్ మళ్ళీ తను 10కి లేస్తుంది.
అప్పుడు ఏదో ఒక ఫ్రూట్, ఇంట్లో ఏ ఫ్రూట్ అవైలబుల్గా ఉంటే ఆ ఫ్రూట్ నేను ఇస్తాను. లైక్ బనానా, మ్యాంగో, సపోటా, ఇట్లా ఏ ఫ్రూట్ అయినా పర్లేదు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి వైట్ రైస్, ఐరా కోసం పాలకూర రైస్, బెండకాయ ఫ్రై అభి కోసం, అండ్ గోంగూర పచ్చడి కూడా ప్రిపేర్ చేశాను ఈరోజు మా కోసం. ఇది గోంగూర పచ్చడి అండ్ కొద్దిగా రసం కూడా చేశాను అభి కోసం. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.